నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన కువైట్ విదేశాంగ మంత్రి అబ్దుల్లా ఆల్ అలీ ఆల్ యహన్ గారు మనం చూసుకుంటే ప్రశంసల జల్లు కురిపించారు. వివరాల్లోకి వెళితే భారతదేశాన్ని చాలా ముఖ్యమైన భాగస్వామిగా మేము భావిస్తూ ఉన్నట్లు కువైట్ విదేశాంగ మంత్రి అబ్దుల్లా అలీ ఆల్ యహ్యా గారు తెలిపారు. అలాగే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఆయన ప్రశంసించారు. భారతదేశ నాయకుడు ప్రపంచంలోని తెలివైన వ్యక్తులలో ఒకరని చెప్పేసి మేము విశ్వసిస్తూ ఉన్నామని చెప్పి ఆయన తెలిపారు. అలాగే మా యొక్క ఆహ్వానానికి మరియు ప్రపంచవ్యాప్తంగా తెలివైన వ్యక్తులలో మరియు బలమైన నాయకుడిలో ఒకరిగా మేము విశ్వసించే ప్రధాని మోడీని కలిసి అవకాశం ఇచ్చినందుకు నేను మీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటూ ఉన్నాను. ప్రధానమంత్రి భారతదేశాన్ని మెరుగైన స్థాయిలో ఉంచుతారని చెప్పి నేను ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నాను. అలాగే ఆయన దీన్ని కొనసాగిస్తాడని చెప్పేసి భారతదేశం కువైట్ దేశానికి చాలా ముఖ్యమైన భాగస్వామి మరియు మేము మా యొక్క బంధాన్ని విశ్వసిస్తూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలపడుతూ ఉన్నాయని చెప్పి, అలాగే ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్ లో భారత విదేశాంగ మంత్రి జయశంకర్ గారితో సమావేశానికి ముందు ఆయన ఢిల్లీలోని లోక్ కళ్యాణ్ మార్గ్ నివాసంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. అలాగే ఆయన మాట్లాడుతూ భారతదేశం మరియు కువైట్ చారిత్రాత్మక బలమైన ద్వైపాక్షిక సంబంధాన్ని పంచుకుంటూ ఉన్నాయని చెప్పి, ఇది కాల పరీక్షలో నిలిచిందని చెప్పేసి, శతాబ్దాల వాణిజ్యం మరియు సాంస్కృతిక మార్పిడిలో పాతుకుపోయిన ఈ యొక్క భాగస్వామ్యం 1961లో కువైట్ స్వాతంత్రానికి ముందే ఉందని చెప్పేసి, ఆ సమయంలో భారత రూపాయి కువైట్ దేశంలో అధికారిక కరెన్సీగా ఉందని చెప్పేసి కువైట్ విదేశాంగ మంత్రి గారు గుర్తు చేసుకున్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రపంచంలోనే బలమైన నాయకులలో మనం చూసుకుంటే అలాగే నరేంద్ర మోడీ గారు ఉంటారని చెప్పేసి, అలాగే తెలివైన వారిలో కూడా భారతదేశాన్ని అభివృద్ధి వైపు నడిపించడంలో కూడా అలాగే కీలకమైన వ్యక్తి భారత ప్రధానమంత్రి అని చెప్పేసి ఆయన ప్రశంసల జల్లు కురిపించారు. అలాగే ఇటువంటి బలమైన నాయకుడిని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పి కువైట్ విదేశాంగ మంత్రి గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ తెలిపారు. ఏది ఏమైనా సరే కువైట్ విదేశాంగ మంత్రి గారు మన యొక్క ప్రధానమంత్రి గారి పైన ప్రశంసల జల్లు కురిపిస్తూ ఉంటే మనకు కూడా చాలా ఆనందంగా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.